అందుకే ఆహార విషయం వస్తే ఓ మాట చెప్పారు, ಒಂದೆತ್ತು ತಿಂದರೆ ಯೋಗಿ, ಎರಡೆತ್ತು ತಿಂದರೆ భోగి, మూడెత్తు తిందిరే రోగి, నాలుగెత్తు తిందిరే ఎత్తుకోండి ಹೋಗಿ. ಚೆನ್ನಾಗಿದೆ, బాగా ಚೆನ್ನಾಗಿದೆ. అర్థమైందిగా? ఇది కన్నడದಲ್ಲಿ. ఒకసారి తింటే యోగి, రెండుసార్లు తింటే భోగి, మూడుసార్లు తింటే రోగి, నాలుగు సార్లు తింటే భుజాల మీద ఎత్తుకోండి ఓగి, తీసిపోండి అని. కాబట్టి ఈట్ స్ట్రీట్ అని పెట్టి అడ్డమైంది ఈటింగ్ చేసేస్తే తర్వాత బీటింగు, తర్వాత బ్లీడింగు, నీకుండదు ఫీడింగు. అందుకే ABCD అంటే అర్థం ఏంటండి? మనకి తెలిసిందేంటి? A for apple, B for bat, C for cat, D for dog. అంటే యాపిల్ తినేసి బ్యాట్ అట్టుకుని కుక్కలాగా పిల్లిలాగా జీవించు. ఇదా they are doing కదా. ఈ ABCD batch అంతా అమ్మ నాన్న తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో వేసేస్తున్నారు కదా. కనుక మనం ఆ ఈ నుంచి నేర్చుకోవాలి. దాంట్లో మొత్తం ఉంది. ఏముంది? ఆ అమ్మ, తర్వాత ఆవు, తర్వాత ఈ, తర్వాత ఈ. చచ్చి ఈగలో దోమలు ఎందుకండి మీరు బలి. మహేశ్వరానికి వచ్చి ఈ ఫర్ ఈశ్వరా వేరా వేరతాడు. ఈ ఫర్ ఈశ్వర, అర్థమైందా? ఆ అమ్మ, అమ్మని బాగా చూసుకోవాలి. ఇవాళ నాకు బోల్డ్ మంది తల్లులు దొరికారు, బోల్డ్ మంది చెల్లెళ్ళు దొరికారు. ఈ జగత్తే తల్లి మనకి కదా, ఈ ప్రకృతి తల్లి. అందుకనే ప్రకృతిలో పరమాత్మను చూడాలని చెప్తుంటాం. భూమిని ఏమంటాం? భూమాత. గోవు అన్నం రాశారు కదా అక్కడ ఫ్లెక్సీల మీద ఏం రాశారు? అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం తినేటప్పుడు ఏమంటాం? అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మనం అడగవలసింది ఏమిటి? జ్ఞానము, వైరాగ్యము, ఈ రెండు కావాలి. ఈ శరీరం నేను, ఈ శరీరానికో క్యాస్టు, ఈ శరీరానికో ప్రాంతం, ఈ శరీరానికో పొజిషను అన్నావంటే నువ్వు ప్రకృతికి అపోజిషను. భూమిలో భూమాతని, గోవులో గోమాతని, నీళ్ళలో గంగమ్మని, డబ్బులో లక్ష్మీదేవిని, పుస్తకంలో సరస్వతిని, అన్నంలో అన్నపూర్ణని, ఇలా ప్రతి దాంట్లో మనం ఎవరిని చూస్తున్నాం? అమ్మని.
అమ్మని చూస్తే ఏమవుతుంది? జీవితం అంతా కమ్మగా ఉంటుంది. అమ్మని చూస్తే కమ్మగా ఉంటుంది. అమ్మని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో వేసిన వాడు కూడా దెబ్బ తగిలితే ఏమంటాడు? అందుకని మన జీవితంలో మనందరికీ మన జీవితంలో ప్రవేశించిన ఒక అందమైన స్త్రీ ఎవరు? అమ్మ. అమ్మకంటే అందమైంది ఎవరైనా ఉన్నారా? సౌందర్య లహరి. అందమైన అమ్మ గురించి చెప్పిన మాట అది. కాబట్టి అందమైన ఈ ప్రకృతిలో అందరిలో అమ్మని చూడగలిగేలాంటి స్థితి, మనస్థితి మనం అందరికీ కలగాలి. అది కలగాలంటే జ్ఞానం కలగాలి. జ్ఞానం కలిగాలి అంటే ఇక్కడికి వచ్చినందుకు లోపలికి ప్రయాణం చేయాలి. ఆ ప్రయాణానికి ఒక ఫామే ధ్యానం. అందుకని గానం ఉండాలి, జ్ఞానం ఉండాలి, ధ్యానం ఉండాలి. ధ్యాయతో విషయాన్ పుంసా భగవద్గీతలో వస్తుంది. మనం విషయాలను కానీ ధ్యానం చేస్తే దాని పట్ల మనకి కోరిక కలుగుతుంది. కోరిక కలిగితే అది పొందాలనుకుంటాం. పొందలేకపోతే క్రోధాద్భవతి సమ్మోహ, క్రోధం వస్తుంది, మోహం వస్తుంది, తర్వాత పతనం వస్తుంది. అందుకని అంతర్ముఖంగా మనం ప్రయాణం చేయాలి. అకారంలో అమ్మని, ఆకారంలో ఆవుని. అంటే అమ్మ తర్వాత అమ్మలో ఆవుని చూసుకుంటే, తర్వాత ఇంటిని చూసుకుంటే, చిట్ట చివరిగా మనం ఈశ్వరుని చేరచ్చు. అది కంక్లూషన్. అమ్మని బాగా చూసుకో, ఆవుని బాగా చూసుకో, ఇంటిని బాగా చూసుకో, ఈశ్వరుని చేరుకో, అదే కోరుకో.